ఏపీ పోలీసులపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ మంత్రి వైసీపీ నేత perni nani. ఏకపక్షంగా వైసీపీ కార్యకర్తలు నేతలపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. అసలు ముద్దాయిలను వదిలేసి తప్పు చేయని వారిపై కేసులు పెడుతున్నారనేదే నాని ఆరోపణ. ఈ నెల 13న ఈవీఎంలను ధ్వంసం చేస్తే అదే రోజు ఎందుకు ఫిర్యాదు చేయలేదని టీడీపీ నేతలను ప్రశ్నించారు. 15న ఫిర్యాదు చేయడంపై సందేహాలు వ్యక్తం చేశారు. టీడీపీ చేపట్టే ఎన్నికల కమిషన్ నడుస్తుందని ఆరోపించారు నాని. హింస జరిగాక కూడా పోలీసులు స్పందించలేదని పోలీసు అధికారుల తీరుపైనే తీవ్ర వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్యకు టీడీపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు perni nani. ఈ ఎన్నికల్లో టీడీపీకి సహకరించిన అధికారులు అనుభవించక తప్పదని హెచ్చరించారు ఆయన.
తర్వాత ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, టీడీపీ మీద ఎఫ్ఐఆర్లు నమోదవుతాయి, కానీ సెక్షన్ల తేడా ఉంటాయి. అంటే 15వ తారీఖు ఏమో కంప్లైంట్ ఇస్తారు, దాంట్లో ఎమ్మెల్యే పేరు ఉండదు. 17వ తారీఖునేమో సిట్టు విచారణ చేస్తుంది. ప్రతి ఊరు వెళ్ళి అక్కడెక్కడా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మిషన్లు బాధలు కొట్టాడని కానీ లేదా గొడవలు చేశాడని కానీ ఎక్కడ సిట్టు కంప్లైంట్లో సిట్టు విచారణలో బయటికి రాదు. డీజీపీకి సిట్ ఇచ్చిన దాంట్లో ఎక్కడా ఉండదు. 20వ తారీఖున లోకేష్ నాయుడు ట్వీట్ చేసే వరకు కూడా ఈ ప్రపంచానికి అక్కడ ఏదో జరిగిందనేది కూడా పోలీసులు కానీ ఇంకెన్ని కేసుల్లో చేయబోతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇంకా ఎన్ని దొంగ కేసుల్లో మీరు ఆల్రెడీ క్రైమ్ రిజిస్టర్ అయినటువంటి వాటిలో ముద్దాయిగా చేర్చబోతున్నారో నేను చెప్పమని డిమాండ్ చేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్. ఎమ్మెల్యే ఒక టీడీపీ కార్యకర్తని హత్యాయత్నానికి పురికొల్పినట్టుగా, అట్లాగే మళ్ళొక మహిళని.